SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, మీ వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు, మన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా మొత్తం మీద వారాహి ఎక్కారు. అయితే చాలా ఏళ్ళ నెలల నుంచి మనందరం ఎదురు చూస్తున్నాం, ముగ్గురు ఎప్పుడు కలుస్తారా ఎప్పుడు కలుస్తారా అని. సరే, మొత్తం మీద ముగ్గురు కలిశారు, మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు, బాగుంది. ఎందుకు బాగుంది అని చెప్పనంటే, ఇప్పటి వరకు 2014లో మనం ఈ మూడు పార్టీలని చూసినాం. అయితే అప్పుడు ముగ్గురు వేరు, కానీ ఈసారి కొంత మార్పు వచ్చింది. ఏంటంటే కేంద్రం నుంచి ఎవరు రాలే, పాపం ఇక్కడనే సేమ్ తానుగుడ్డలే తిరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీకి పురంధరేశ్వరి గారు, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారు, వారి యొక్క బాగా అనుంగా ఏమైనా కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ మూడు పార్టీలని ఈ రకంగా అంటానికి ఒక కారణం ఉంది. తెలుగుదేశం పార్టీలో <clears throat> బాగోదు, సైకిల్ గుర్తొద్దు, దానికి కమలం గుర్తు కావాలి అంటే ఆయన అక్కడ రిజైన్ చేసి భారతీయ జనతా పార్టీలో చేరతారు. భారతీయ జనతా పార్టీలో చేరంగానే ఆయనకి ఇక్కడి నుంచి సీట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకెవరో వస్తారు, వారికి తెలుగుదేశం పార్టీలో సీట్ ఇవ్వటం కుదరదు, మనవే అక్కడ కూడా మన హోటలే అది కూడాను, అక్కడ మీరు రూమ్ తీసుకోవచ్చు అన్నట్టుగా మామూలుగా అంటుంటారు చూసారా, బాగుంటుంది సార్ ఆ హోటల్ కూడా మందే హోటల్, ఇక్కడ రూమ్స్ లేవు, అక్కడ రూమ్ తీసుకోండి అంటుంటారు. అదే రకంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు అంటారు, లేదు లేదు సైకిల్ గుర్తు కుదరదు, ఈసారి మీకు గ్లాస్ గుర్తు, అది కూడా ఇప్పుడు దాని గురించి కూడా ఇబ్బంది ఉంది, అది పక్కన పెడదాం, ఇప్పుడు మీరు జనసేనలోకి వెళ్ళిపోండి, అక్కడ సీట్ ఇస్తారు, నేను ఆల్రెడీ మాట్లాడేశాను, మీరు మంచి రూమ్ దొరుకుతుంది అన్నట్టుగా ఇక్కడికి వెళ్తారు. ఇక్కడి నుంచి జనసేనలో పవన్ కళ్యాణ్ గారు వారిని పిలిచి వారికి కండువా కప్పి వెంటనే బీఫామ్ ఇచ్చేస్తారు. తర్వాతన ఇక కొంతమందిని తెలుగుదేశం పార్టీలో పోటీ చేయించాల్సి వస్తుంది. అటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో ఆయన పోటీ చేస్తుంటారు. కాబట్టి ఈసారి మా స్పెషల్ ఏంటంటే 2014కి ఇప్పటికీ పార్టీల వారీగా స్పెషల్ ఏంటంటే కేంద్రం నుంచి ఎవరు రాలే, మోడీ గారు లేరు, చంద్రబాబు గారు మోడీ గారు కలిసి, జనసేన పవర్ స్టార్ గారు కలిసి, లాస్ట్ టైం ఇంకొక పెద్ద ఆయన కూడా భారతీయ జనతా పార్టీలో ఆయన కలిసి, ఇటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు ఈసారి. అందువలన కొత్తగా ఉంది మనందరికీ కూడా చూడటానికి. అయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, మీరు ముగ్గురు ఎందుకు వచ్చారు, మళ్ళీ ఎందుకు కూటమి కలిగింది అంటే, ఒకసారి ఏమన్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటారు, ఒకసారి ఏమన్నా ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యాన్ని రక్షించటం కోసం, అభివృద్ధి సంక్షేమం ప్రజాస్వామ్య రక్షణ కోసం అంటారు. సరే, ఏమి చెప్పినప్పటికీ కూడా ఇంతకీ మేము 2014 నుంచి 19 వరకు, మేము 2014 నుంచి 16 వరకు ఒక పార్టీ, 2014 నుంచి 18 వరకు ఒక పార్టీ కలిసాం. అప్పుడు కూటమి విడిపోయాం. ఎందుకు విడిపోయాము? లేదు అప్పుడు సంక్షేమ పథకాల గురించి చెప్పాం, అప్పుడు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో విభజన చట్టంలో ఉన్న హామీలు కానీ ఏవైనా సరే మేము ఇవి తీర్చాము, కాబట్టి ఇప్పుడు మళ్ళా కూటమిగా వస్తున్నాము. ఏదో 2019లో తిట్టుకున్నాము, ఏదో చిన్న చిన్న తిట్లు అవన్నీ పెద్ద ఏమీ లేదు, ఇంట్లో వాళ్ళనే కదా తిట్టింది, పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టారు, అదేదో తిట్టారు, ఏదో అయిపోయింది రాజకీయాలు కదా, మోడీ గారి ఇంట్లో వాళ్ళని తిట్టాం, అసెంబ్లీలోనే తిట్టాం, అదేదో చంద్రబాబు గారు పాపం తెలియక ఏదో మామూలుగా మాట్లాడాడులే అని సర్దుకుంటూ పోయినటువంటి ఈ మూడు పార్టీలు ఇప్పుడు కొత్తగా ఒకటి చెప్పారు. దాన్ని చూడండి. ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాలి, వైకాపా పాలనలో వెంటిలేటర్పై రాష్ట్రం, కొన ఊపిరితో ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఏ కూటమి ఆక్సిజన్, జగన్ విధ్వంసకారుడు నమ్మొద్దు, తణుకు నిడదవోలు సభల్లో తెదేపా అధినేత చంద్రబాబు గారు మాట్లాడారు. సరే, ఇంకా కొంచెం మాట్లాడితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం, ఇది మెయిన్ పాయింట్. ఇక్కడ చూడండి, 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడో సరిపోరు, అందుకే అంతా కలిసాం, జనసేన నేత పవన్ కళ్యాణ్. అక్కడ ఆలోచించండి, 5 కోట్ల ప్రజలకి ఒక నాయకుడు సరిపోట అంటే వాటాల వారీగా పంచుకుంటున్నారు అనేటువంటిది మనం చెప్తున్నాం. ఎందుకంటే 2014లో ఇట్లాగే పంచుకున్నారు వీళ్ళు. ఒక అమరావతే కాదు, పోలవరం ఏటీఎం అని చెప్పిన ఆ రోజు వచ్చినటువంటి భారతదేశ ప్రధానమంత్రి అంటమే కాదు, అమరావతి ఎవరిది అంటూ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఐవీఆర్ కృష్ణారావు గారు రాసినటువంటి పుస్తకావిష్కరణలో ఈయన రెచ్చిపోయి మాట్లాడినట్టు, ఈయన చెప్పినట్టుగా ఇంకెవరు కూడా మాట్లాడలే, అవన్నీ మాట్లాడారు. ఆ తర్వాత ఈయనే కొన్ని విషయాలలో ముందుకు వెళ్ళిపోయేసేసి ధర్నాలు చేశాడు, అక్కడ కూర్చున్నాడు, అన్నీ మాట్లాడాడు, బాబు గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడాడు. అంతేకాదు, 2019లో 1,00,000 కోట్లు అవినీతి అన్నారు. అసలు ఈ అవినీతి ప్రభుత్వం అని చెప్పిన పెద్ద పెద్దగా అరిచారు. అయితే ఇప్పుడు ఎందుకు కలుస్తున్నారు అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వరట. అంటే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వరని వీళ్ళ ముగ్గురు కలిశారు. What about Congress, CPI, CPM అంటే మనందరికీ తెలిసిందే, వాళ్ళు కూడా బాబుగారి మిత్రులే. వాళ్ళు ఏమన్నా బయటికి కనిపించరు, వీళ్ళు బయటికి కనిపిస్తారు, అంతే తేడా. అందుకనే ఆయన ఓటు చీలనివ్వము అంటున్నాడు. అందుకనే మనకి <clears throat> Congress party అధ్యక్షురాలు, <clears throat> రాష్ట్ర అధ్యక్షురాలు, ఆమె కూడా ఎంతసేపటికి కూడా జగన్ గారి గురించే మాట్లాడుతుంది. వీళ్ళు బీజేపీతోటి కలిశారు, భారతీయ జనతా పార్టీ చేసిన ప్రామిస్లు మనకి ఏమైనాయి అని ఆమె ఏం క్వశ్చన్ అయ్యదు. ఆమె కూడా జగన్ గారి గురించే మాట్లాడుతుంది, జగన్ గారి గురించే విమర్శలు చేస్తుంది, బాబు గారి మీద ఏ కూడా వాలకుండా జాగ్రత్తగా చూసుకుంటుంది. సరే, ఇక సిపిఐ సిపిఎం గురించి మనం ఇక చెప్పక్కర్లేదు. రాష్ట్రంలో పాపం ఎక్కడున్నా కూడా నీ సుఖమే నే కోరుకున్నా అంటూ చంద్రబాబు గారితో కలిసి ఉన్నా లేకపోతే దూరంగా ఉన్నా ఏమున్నప్పటికీ కూడా చంద్రబాబు గారి గురించే ఆలోచిస్తుంటారు. నిన్న కూడా కొన్ని విషయాలకు వచ్చేసరికల్లా వెంటనే బయటకు వచ్చి మాట్లాడతారు తప్ప, మరి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కానివ్వండి, లేకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఆయన చేత మైనారిటీ రిజర్వేషన్ క్యాన్సిల్ అవ్వదు, అదేదో బీజేపీ వాళ్ళు చెప్పించారు, నిజం చెప్పండి చంద్రబాబు గారిని క్వశ్చన్ కానీ ఇవేమీ వాళ్ళు చేయరు.
ఎందుకంటే మళ్ళా మిత్రులే కాబట్టి. అందుకనే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వము అని చెప్పనంటే కలిసి ఒకళ్ళు, ముందుకెళ్ళేది కలవనకుండా ఒకళ్ళు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుస్థితి. ఇంకొకటి, 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడో సరిపోడు అంటున్నారు. అంటే వీళ్ళు ముగ్గురు కూడా 3 ప్రాంతాలను పంచుకుంటారా? అదే కదా చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, అంటే దంచుకో, పంచుకో, దాచుకో, ఇదే కదా వాళ్ళు చేస్తుంది. అదే ఈయన కూడా చెప్తున్నారు. అంటే 3 ప్రాంతాలని విభజించుకుంటారేమో 5 ఏళ్ల పాటు అట్లా ఇదేం చెప్పరని. కానీ ప్రజలు అవకాశం ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అని చెప్పని అంటే నేనేదో జ్యోతిష్యం చెప్పట్లేదు. ఎందుకు ఇవ్వకూడదు అనేటువంటిది మాత్రం ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఈ ముగ్గురు కలిశారు, ఈ ముగ్గురు మేము ఈయనైనా ప్రశ్నిస్తానన్నాడు, అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత రాష్ట్రం చిందరవందర అయిపోయింది, చిందరవందర అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే అమరావతి కట్టలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం కలిపి 8,000 కోట్ల రూపాయలు మాత్రమే అమరావతికి ఖర్చు పెట్టారు. దాంట్లో 5,000 కోట్ల రూపాయలు అది <clears throat> కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందన్న, 2,000 కోట్ల రూపాయలు బాండ్స్ మీద తెచ్చిన ఏం చేసినప్పటికీ ఆయనే చెప్పాడు అటు ఇటుగా 4 నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అని చెప్పనని చంద్రబాబు గారు చెప్పారు. ఏది? రాజధాని పూర్తి అవటానికి అని చెప్పని. కాబట్టి ఇవాళ ఆ రాజధాని కట్టలేనటువంటి వీళ్ళు పోలవరం అనేటువంటిది 72% పూర్తి చేసేసాను అంటాడు. 72% పూర్తి చేసేస్తే మరి ఆ రోజున వచ్చినట్టు భారతదేశ ప్రధాని ఇది ఏటీఎం మన చంద్రబాబు నాయుడు గారికి అన్నారు, అవినీతి జరిగిందన్నారు, ఆ తర్వాత దాంట్లో ఉన్న డిజైన్స్ మార్చాల్సి వచ్చిందన్నారు. ఆయన చేసినటువంటి కొన్ని తప్పుల మూలకంగా ఈ రోజున పోలవరం పూర్తి కాకపోవటానికి కారణము అనేటువంటిది వచ్చిన మాట వాస్తవం. ఇక అందుకే అంతా కలిసాం అని చెప్పనని ఆయన చెప్పేశారు. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాలు అంటే సంక్షేమం, అభివృద్ధి పథకాలు ఇంతకుముందు మేము ఎందుకు చేయలేకపోయాము, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటివి ఎట్లా కరెక్టా కాదా చెప్పలేకపోతున్నారు. అయితే ఒకటి మాత్రం ఒప్పుకున్నారు <clears throat> Jaganmohan Reddy గారు, మొట్టమొదటి విక్టరీ ఒకటి వచ్చేసింది ఆయనకి, అదే వాలంటీర్స్. వాలంటీర్స్ గురించి ఈయనే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, మహిళలకి అసంఘిక శక్తులకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గోతాల్లో మోయటానికే 5,000 రూపాయల ఉద్యోగమా, మధ్యాహ్నం పూట వెళ్ళి ఇల్లు తలుపులు కొడతారు అన్నటువంటి ఈయన, వీళ్ళిద్దరూ కలిపి మొత్తం మీద వాలంటీర్స్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాము అని చెప్పేశారు. 10,000 రూపాయలు కూడా ఇస్తాము అని చెప్పేశారు. అంటే this is the first victory of mister Jaganmohan Reddy. Volunteers విషయంలో ఆయన తెచ్చిన సంస్కరణలో మొదటిది ఈ ప్రతిపక్షాలు అనేటువంటి ఈ కూటమి వీళ్ళు ఒప్పుకున్నప్పుడు ఇక వీళ్ళెందుకు, ఆయన తెచ్చిన పథకం ఆయన బాగా అమలు పరుస్తాడని ప్రజలు అనుకుంటున్నారు. ఇంకొక విషయం, ఉద్యోగాలు ఉద్యోగాలు అని చెప్పని మాట్లాడాడు. ఉద్యోగాలు అనేటువంటిది మనందరం చూసాం. 1,36,000 ఉద్యోగాలని గ్రామ సచివాలయాల్లో ఇచ్చారు అని చెప్పని చెప్పారు. అంటే వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం ఇవాళ 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. చంద్రబాబు ప్రభుత్వంలో కేవలం 34,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు అని చెప్పనని గణాంకాలు చెప్తున్నప్పటికీ కూడా ఆయన ఒప్పుకోకుండా ఉద్యోగాలు ఎక్కడా, జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని చెప్పని ఇదే స్క్రిప్ట్ చదువుతుంటే మరి ఆయనే చెప్పాడు 1,36,000 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు అని చెప్పనని ఆయనే చెప్పారు. కాబట్టి సెకండ్ విక్టరీ, ఈ జాబ్స్ అనేటువంటిది క్రియేషన్ జరిగింది. 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. అది కాంట్రాక్టరు ఉద్యోగాలు, కాంట్రాక్టర్ వాళ్ళని తీసుకున్నటువంటి ఇది కానివ్వండి, ఆర్టీసీని విలీనం చేసుకోవటం వల్ల కానివ్వండి, ఇవాళ హెల్త్ విషయంలో హెల్త్ అండ్ డిపార్ట్మెంట్లో వాటిల్లో ఇచ్చినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, లేకపోయేటట్టయితేనేమన్నా ఇవాళ ఈ సచివాలయ ఉద్యోగాలు కానివ్వండి, ఇవన్నీ కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ 6 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. అంతేకాదండి, ఈ యొక్క డిసెంబర్ 2022లో అనుకుంటాను, అప్పుడు ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి కూడా ఏమని చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రావిడెంట్ ఫండ్ సర్వే ప్రకారము 16 లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి, 15 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి, 16 లక్షల ఉద్యోగాలు, సారీ 16 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పనని ఆయన రాజ్యసభలో కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఉద్యోగాల కల్పన విషయంలో కానివ్వండి, లేకపోయేటట్టయితే ఇవాళ వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా పింఛన్లు ఇవన్నీ ప్రజల దగ్గరికి చేరటం, పథకాల్లో అవినీతి లేకపోవటం కానివ్వండి, ఇవి గ్రాండ్ సక్సెస్ అయినాయి. మూడోది ఒకటి రోడ్లు. నిజంగా రోడ్లు రోడ్లు అని చెప్పని అంటున్నారు. నేను ఇవాళ మళ్ళా చెప్తున్నా, 2013 తర్వాతన 2013 తర్వాతన ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మీద చంద్రబాబు గారు కాన్సన్ట్రేషన్ ఎక్కడా చేయలే. 2018లో చంద్రబాబు గారు ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో 14,800 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ యొక్క ఈ రోడ్లు బాగా పాడైపోయినాయి, వీటికి మా మరమ్మతులు చేయాలన్నా చేయటానికి కానీ వేటికైనా సరే 3,000 కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ APRDC అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా అప్పు తీసుకున్నారు 3,000 కోట్ల రూపాయలు. దాన్ని పసుపు కుంకుమకి ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ రోజుల్లో మీకు ఈ రోడ్లకి ఒక డిఫరెన్స్ కనిపించేది ఏంటి అంటే, అప్పుడు మనకు వర్షాలు లేవు, ఎండలే, కాబట్టి మీకు రోడ్డు పెద్దగా పాడైనట్టుగా, అంటే ఈ పాడైపోయిన రోడ్లలో ఇంకా పాడైపోయినట్టుగా మీకు కనిపించాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పుష్కలమైనటువంటి వర్షాలు, తాగునీరు సాగునీరు అందింది. ఈ వర్షాల తాకిడికి మూలకంగా కానివ్వండి, 2 సంవత్సరాలు ఈ కరోనా వలన కానివ్వండి, ముఖ్యంగా ఆయన సంక్షేమం, అభివృద్ధి, ఈ యొక్క కరోనాలో ప్రజల్ని కాపాడుకోవటానికి ఈ హాస్పిటల్స్ కట్టడానికి, ఉదాహరణకు ఉద్దానం లాంటి చోట 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కానివ్వండి, వీటితోటి రోడ్లకి ఖర్చు పెట్టడంలో మొదట్లో కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళారు. కానీ యాక్చువల్గా రోడ్ల గురించి ఒకే ఒక్క మాటతోటి నేను ముగిస్తా. రోడ్ల కోసం చేసినటువంటి ఖర్చు చంద్రబాబు గారు 5 ఏళ్లలో 23,792 కోట్లు, అంటే ఏడాదికి సగటున 4,750 కోట్లు చేస్తే, జగన్ గారి ప్రభుత్వం ఈ సంవత్సరం కాదు మొదటి 4 ఏళ్లకే 42,236 కోట్లు, అంటే ఏడాదికి సగటున 10,559 కోట్లు ఖర్చు పెట్టడం అనేటువంటిది జరిగింది. అంటే జగన్ గారి ప్రభుత్వంలో 4.5 ఏళ్లలో 7,600 కిలోమీటర్ల రోడ్లు కూడా నిర్మించడం జరిగింది. అయితే ఇవాళ రోడ్లు అనేటువంటివి పాడవుతుంటాయి, వాటిని మళ్ళీ బాగు చేసుకుంటూ ముందుకు పోవాల్సి, that is a continuous process. కానీ ఇంకా దీన్ని ఇట్లా చూపిస్తూ ఉండేటువంటి చంద్రబాబు గారు ఇవాళ హైదరాబాద్ వెళ్తుంటారు, పవన్ కళ్యాణ్ గారు కూడా హైదరాబాద్ వెళ్తుంటారు. చూడండి, వర్షం వస్తే పడవలు వేసుకుని దానిపైన కార్లు పెట్టుకుని వెళ్ళేటువంటి పరిస్థితి మరి వాళ్ళు ఉన్నటువంటి హైదరాబాద్లో ఉంది. కానీ ఇవాళ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. అందువలన ఈ యొక్క రోడ్ల గురించి మాట్లాడితే ఇక మనం కూడా మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతవరకు బాగానే పడినాయి. అయితే ఇన్ని 33 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈయన కుప్పంలో కొన్ని వార్డులకి రోడ్లే లేవు అసలు. అంతేకాదు, 7 సార్లు గెలిచిన చోట ఇప్పటివరకు కూడా బస్ స్టాండ్ లేదు, నిర్మించలేదు. అట్లాంటిది ఆయన లేదా ఆయన ఇల్లే కట్టుకోలేదు. కానీ వీటి గురించి మన ఈనాడు కానీ, చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళెవ్వరూ కూడా ప్రశ్నించరు. అదే ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక దుస్థితి. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఏం చెప్పినా వీళ్ళు కలిసేది దేనికోసం అంటే స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప ఇప్పటికీ కూడా మేము ముగ్గురం కలిసింది ఈ సంక్షేమ పథకాలు తేవటానికి, మేము ముగ్గురం కలిసింది ఈ రకంగా చేయటానికి అని చెప్పట్లే. ఎప్పుడు మాట్లాడినా సంక్షేమం, అభివృద్ధి, మనం తీసుకొచ్చినటువంటి జగన్ గారి ప్రభుత్వంలో ఉన్న 5 సంవత్సరాలు అంటే 58 నెలలు, లేదా చంద్రబాబు నాయుడు గారి 2014 నుంచి 19 వరకు కంపారిజన్ మాత్రం ఇవ్వకుండా మనల్ని పక్కదారి పట్టిస్తున్నారు. అది మాత్రం మనం తెలుసుకోవాలి. ఇవాళ రోడ్లు వస్తున్నాయి, వచ్చినాయి చాలా వరకు, పరిశ్రమలు వచ్చినాయి, ఇవాళ సంక్షేమ పథకాలు అవినీతి లేకుండా అందుతున్నాయి, ఇవాళ వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండంగా తయారయ్యి పింఛన్లు అనేటువంటిది ప్రజల దగ్గరికి బ్రహ్మాండంగా చేరింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పోర్టులు, హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి వచ్చి మానవ వనరుల అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతోంది. మనం వీళ్ళ యొక్క పచ్చ పత్రికల్లో రాసిందో లేకపోతే చంద్రబాబు గారు కొట్టే ఊక దంపుడు ఉపన్యాసాలకు, ఎందుకంటే ఈయన 99 2000 ఎలక్షన్స్లోనూ ఇదే చెప్పాడు, 2004లోనూ ఇదే చెప్పాడు, 2009లోనూ ఇదే చెప్పాడు, 2014లోనూ చెప్పాడు, 2019లోనూ చెప్పాడు, ఇప్పుడు 2024కు వచ్చేసాం. 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇస్తానన్నాడు అని ఇప్పుడు మళ్ళా తిరుగుతున్నాడు. అంతేకాకుండా దివ్యాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తాను అంటున్నాడు. మామూలుగా అందరికీ 4,000 రూపాయలు పింఛన్ ఇస్తాను అంటున్నాడు. బీసీలకి 50 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇస్తాను అంటున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, 2014 మేనిఫెస్టో తీసుకుని ఒక్కసారి చూసుకోండి. ఇంకా కొంచెం సమయం ఉంటే 2009 ఆయన మేనిఫెస్టో కూడా తీసుకోండి. ఇంకా కొంచెం సమయం ఉంటే 2004లో ఈయన ఇచ్చినటువంటి ఇది కూడా చూసుకోండి, మేనిఫెస్టో కూడా చూడండి. అన్నీ ఒకటే కాపీ ఉంటుంది. గెలిచినా గెలవకపోయినా ఒకటే కాపీ. కాకపోతే కొన్ని చేసినా చేయకపోయినా పచ్చపత్రికలు ఆయన మోస్తూ ఉంటాయి. మనందరికీ కంటికి 70 mm చూపిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మనం ఆ 70 mm చూడొద్దు, రియాలిటీలోకి వద్దాం. ఈ గ్రాఫిక్స్లో నుంచి బయటికి వచ్చేసి ఇవాళ జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఒక్కసారి చూసి, పాత నీరు పోవాలి, కొత్త నీరు రావాలి. 40 సంవత్సరాలు చూసాం, ఇక చాలు. కొత్తగా వచ్చి మొట్టమొదటిసారి 58 నెలల్లో చంద్రబాబు గారు నాయుడు గారు ఒప్పుకున్నటువంటి ఇవాళ ఒక్కొక్క సంస్కరణలుకి ఆయన ఫాలో అవుతుంటే ఆ ఫాలోయర్ని పక్కన పెట్టి అసలు నిజంగా తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్కసారి ఆలోచించి ఈ ప్రభుత్వానికి ఇంకొక అవకాశం ఇస్తే బాగుంటుందా లేదా అనేటువంటిది కాకుండా బాగుంటుంది అని ప్రజల్లో నుంచి అవ్వ తాతలు కానీ, దివ్యాంగులు కానీ, లేకపోతే అమ్మఒడి తీసుకుంటున్నటువంటి సోదరీమణులు కానీ వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈసారి ఇంకా కొంచెం ఆయన అన్నారే తాడేపల్లి కోట బద్దలు కొడతాము అని, తాడేపల్లి కోట కాదు, వీళ్ళ యొక్క జూబ్లీ హిల్స్ ఇళ్లని బద్దలు కొట్టేటట్టుగా, అంటే ఇంక ఇంట్లో నుంచి బయటికి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాకుండా చేయాల్సిన బాధ్యత మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది అని చెప్పనని ప్రజలు చాలామంది అనుకుంటున్నట్టుగా నాకున్నటువంటి సమాచారం.